ఈ 2025లో 5 బిగ్గెస్ట్ job notifications అనేటివి రిలీజ్ అయ్యాయన్నమాట. 12th pass నుంచి బీటెక్ వరకు ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్స్ కానీ మిస్ అయినట్టయితే 1 ఇయర్ వరకు మళ్ళీ వెయిట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరే కానీ మిస్ కాకోకుండా ఈ వీడియోని పూర్తిగా ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. వీడియోలోకి వెళ్ళిపోయే ముందర ప్రతి ఒక్కరు ఈ వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే చాలామందికి రీచ్ అవుతుంది. ఎవరైతే జాబ్ కోసం ట్రై చేస్తున్నారో ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Let's get into the video. మనకి RRB technician నుంచి మనకి నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయిందనమాట. అప్లికేషన్ స్టార్ట్ డేట్ వచ్చి 28th June, application end date వచ్చి 28th July అనమాట. ఫీ వచ్చి జస్ట్ 100 రూపీస్ ఉంటుంది. 30th July లోపల అప్లై చేసుకోవచ్చు మనము. కరెక్షన్ విండో అనేది 1 నుంచి 10th August వరకు ఓపెన్లో ఉంటుంది. వేకెన్సీస్ వచ్చేసరికి 6000 ప్లస్ వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. క్వాలిఫికేషన్కి వచ్చేసరికి జస్ట్ 10th plus ITI చేసిండే ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ వచ్చేసరికి 18 నుంచి 33 ఇయర్స్ ఉన్న ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు. గ్రేడ్ 1 పోస్టులకి 18 నుంచి 30 ఇయర్స్ వరకు గ్రేడ్ 3 పోస్టులకి అప్లై చేసుకోవచ్చు అనమాట. మెడికల్ స్టాండర్డ్కి వచ్చేసరికి B1 కానీ C1 కానీ ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ssc chsl నుంచి నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. 18th July వచ్చేసరికి అప్లికేషన్ ఎండ్ డేట్ అనమాట. అంత లోపల అప్లై చేసుకోవాలి. టైర్ 1 ఎగ్జామ్ అనేది మనకి సెప్టెంబర్ 8th నుంచి 18th వరకు జరుగుతుందన్నమాట. పోస్టులు వచ్చేసరికి LDCE, DEO పోస్టులకి అప్లై చేసుకోవచ్చు. వేకెన్సీస్ వచ్చేసరికి 3000 ప్లస్ వేకెన్సీస్ అనేటివి ఉన్నాయి. క్వాలిఫికేషన్ వచ్చి 12th pass అయితే చాలు, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ వచ్చి 18 నుంచి 27 ఇయర్స్ వరకు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. Salary వచ్చేసరికి 19,000 నుంచి 92,000 వరకు ఉంటుందన్నమాట, depending upon the post. Next నోటిఫికేషన్కి వచ్చేసరికి ssc JE నుంచి నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. అప్లికేషన్ స్టార్ట్ డేట్ వచ్చి 30th June అనమాట, ఎస్టర్డేనే రిలీజ్ అయింది. అప్లికేషన్ ఎండ్ డేట్ వచ్చి 21st July అనమాట. CBT 1 అనేది మనకి అక్టోబర్ 27 నుంచి 31 వరకు జరుగుతుంది. పోస్టులు వచ్చి జూనియర్ ఇంజనీర్, సివిల్ కానీ, మెకానికల్ కానీ, ఎలక్ట్రికల్ కానీ ఎవరైనా ఉంటాయన్నమాట. వేకెన్సీస్ వచ్చేసరికి 1000 ప్లస్ వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. క్వాలిఫికేషన్ వచ్చి డిప్లొమా కానీ, బీఈ కానీ, బీటెక్ చేసింటే సరిపోతుంది. ఏజ్ లిమిట్ వచ్చి మోస్ట్లీ 30 ఇయర్స్ బిలో ఉండే ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చేసరికి IBPS PO నుంచి ఆ నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. జూలై 1 నుంచి జూలై 21 వరకు అప్లై చేసుకోవచ్చు. ప్రిలిమ్స్ అనేది ఆగస్టులో జరుగుతుంది, మెయిన్స్ అనేది అక్టోబర్లో జరుగుతుంది, ఇంటర్వ్యూ అనేది డిసెంబర్లో స్టార్ట్ చేస్తారనమాట. పోస్టులు వచ్చేసరికి provisionary officers in public sector బ్యాంక్స్లో ఉంటుందన్నమాట పోస్టులు అనేటివి. ఎలిజిబిలిటీ వచ్చేసరికి ఏ డిగ్రీ కంప్లీట్ చేసినా కూడా అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ వచ్చి 28 నుంచి 30 ఇయర్స్ వరకు ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు. Salary వచ్చేసరికి 48,000 నుంచి 85,000 వరకు ఉంటుంది Salary. అలానే sbi PO notification కూడా రిలీజ్ అయింది. 24th June అనేది application start date. 14th July వరకు అప్లై చేసుకోవచ్చు అనమాట. ప్రిలిమ్స్ అనేది ఆగస్టులో జరుగుతుంది, మెయిన్స్ అనేది అక్టోబర్లో జరుగుతుంది, ఇంటర్వ్యూ అనేది నవంబర్ నుంచి స్టార్ట్ అవుతుంది. పోస్ట్ వచ్చి సేమ్ POనే ఉంటుంది. ఏజ్ లిమిట్ వచ్చేసరికి 21 నుంచి 30 ఇయర్స్ వరకు ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు. Selection Process అనేది prelims, mains, psychometric test, interview అనేది కండక్ట్ చేస్తారు.
ఎలిజిబిలిటీ వచ్చేసరికి ఏ డిగ్రీ అన్నా ఉండి అప్లై చేసుకోవచ్చు అనమాట. ఈ నోటిఫికేషన్స్లో మీరు ఏ నోటిఫికేషన్కి అప్లై చేయాలనుకుంటున్నారో కమెంట్ రూపంలో తెలపండి. చూద్దాము ఏ నోటిఫికేషన్కి కాంపిటీషన్ ఎక్కువ ఉందనేది. అలానే ఏ నోటిఫికేషన్ కాంపిటీషన్ ఎక్కువ ఉందో వాటికి సంబంధించిన ఫ్రీ పీడిఎఫ్స్ అనేవి టెలిగ్రామ్ గ్రూప్లో ఇచ్చేస్తాను. కాబట్టి ఎవరే కానీ మిస్ అవ్వద్దండి, టెలిగ్రామ్ గ్రూప్లో కన్ఫామ్గా జాయిన్ అయిపోండి. మనకి ఇప్పుడు దాకా చెప్పిండే నోటిఫికేషన్స్కి ఏజ్ రిలాక్సేషన్ వచ్చి సేమ్ అనమాట. ఓబీసీ వాళ్ళకి +3 ఇయర్స్ ఉంటుంది, ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 5 ఇయర్స్ ఉంటుంది, పీడబ్ల్యూబీడీ వాళ్ళకైతే +10 నుంచి +15 ఇయర్స్ వరకు ఉంటుందన్నమాట. రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ వచ్చి photo, signature, ID proof, caste certificate ఉంటే సరిపోతుంది, అప్లై చేసుకోవచ్చు. మనకి ఫుల్ జాబ్ నోటిఫికేషన్ అనేది కావాలనుకుంటే మన టెలిగ్రామ్ గ్రూప్లోకి జాయిన్ అయిపోండి. ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ అనేది అప్లోడ్ చేసేసాను ఆల్రెడీ. మీరు ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారో కమెంట్ రూపంలో తెలపండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరైతే జాబ్ కోసం వెయిట్ చేస్తున్నారో ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Free PDFs and test series కోసం మాత్రం మన టెలిగ్రామ్ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ అయిపోండి. నెక్స్ట్ వీడియోలో RRB NTPC ఆన్సర్కి అనేది రిలీజ్ అయిపోయింది, దాని యొక్క కట్ ఆఫ్ అనేది చూద్దాము. కాబట్టి ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.